రాత్రి గీతములు అక్టోబర్ 1. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. గలతీ 6:7. ప్రతి క్రైస్తవుని జీవితంలో తన ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి క్రియ అంతిమ ఫలితములపై ప్రభావము చూపుతుంది. ఏదేమైనను ప్రతి ఆలోచన, మాట మరియు క్రియ ఒకటి మంచి లేదా చెడుకు దారితీయును. దానికి ఒక నిర్ణయించే భారము కలిగి ఉండును. మనము ఎంత ఎక్కువ విశ్వాసము కలిగి విధేయులై ఉందుమో అంత ఎక్కువ నమ్మకమైన వారిగా నుందుము. అంత తక్కువగా మనం పొరపాటులు చేయుదుము. మహిమను బట్టి ఒక నక్షత్రమునకు మరి ఒక నక్షత్రమునకు భేదములు కలదు గదా. మృతుల పునరుద్ధానమును అలాగనే. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 41, 42 అని అపోస్తలుడు తెలియజేసినట్లుగా మనము ఎంత ఎక్కువగా మన విమోచకుని వలె ఉందుమో అంతగా మనము బహుమానమును ప్రకాశవంతముగా నుండును. అప్పుడు లోక సంబంధులగువారు మెస్సియా గారి రాజ్య ఏర్పాటు యందు వారి యొక్క ప్రతి మంచి లేదా చెడు క్రియ, జీవము లేదా మరణము కొరకనైన వారి ప్రయత్నాలకు సంబంధించిన వాటి మీద ప్రభావము చూపునని గ్రహించుదురు. క్రీస్తుతో జీవించునట్లు ఆయనతో చనిపోవుటకు, క్రీస్తులో ఏలునట్లు ఆయనతో శ్రమపడుటకు ఒక నిబంధనలోనికి ప్రవేశించిన ప్రతి క్రైస్తవుడును ఇటువంటి వారందరూ ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి క్రియ కూడా చివరకు దానికి తగిన గొప్ప ఫలితాలను ఇచ్చునని తెలుసుకొనవలెను. అపోస్తలుడు చెప్పినట్లుగా అటువంటి వారందరూ దేవుని సంతోషింపజేయు విషయాలను తెలుసుకొనుటకు, వాటిని చేయుటకును ప్రయత్నిస్తూ ఉన్నతమైన బహుమానమును పొందుటకును జీవితంలో జాగ్రత్త కలిగి వివేకముగా నడుచుకొనవలెను. Reprint number 5226.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మనమందరం విత్తినట్టే కోస్తాం అని, లేదంటే కర్మ ఫలితం లాంటి మాటలు వింటూనే ఉంటాం కదా.
అవును, చాలా సహజంగా వాడే మాట అది.
అంటే మనం చేసే పనులకు వాటికి తగ్గ ఫలితం ఉంటుందని. అయితే ఈరోజు మనం చూస్తున్న Songs in the Night October 1 అనే ఈ సోర్స్ ఉంది కదా, ఇది ఈ ఆలోచనను తీసుకుని దానికి ఒక ప్రత్యేకమైన వేదాంతపరమైన కోణాన్ని ఇస్తుంది.
అవును, ముఖ్యంగా గలతీలు 6:7లోని మాట, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అనే సూత్రం ఆధారంగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తుంది.
కరెక్ట్. సో ఈ డీప్ డైవ్లో మనం ఈ సోర్స్ అసలు కర్మలు, వాటి ఫలితాలు అంటే ప్రతిఫలాల గురించి ఏం చెప్తుందో దాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. నిజానికి ఈ విత్తడం కోయడం అనే సూత్రం చాలా కీలకమిందులో. కానీ ఈ సోర్స్ ప్రకారం ఇది అందరికీ ఒకేలా వర్తించదు.
ఓ అలాగా.
అవును.
ఎవరు ఏ స్థితిలో ఉన్నారు అనేదాన్ని బట్టి దాని అర్థం, పర్యవసానాలు మారుతాయని చెబుతోంది. ప్రధానంగా రెండు వర్గాల గురించి ఇది మాట్లాడుతుంది.
ఓకే, అంటే ఒకే రూల్ అందరికీ కాదు అంటోందనమాట. ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది. మరి ఆ రెండు వర్గాలేవి? వాళ్ళకి ఈ సూత్రం ఎలా వర్తిస్తోంది?
మొదటిది క్రైస్తవులు. వీరి విషయంలో ఈ సోర్స్ వాళ్ల నిబంధన సంబంధం గురించి నొక్కి చెబుతోంది.
నిబంధన సంబంధం అంటే?
అంటే క్రైస్తవులకు క్రీస్తుతో ఒక ప్రత్యేకమైన ఒప్పందం లేదా అనుబంధం ఉంటుందని. దాని ప్రకారం వాళ్ళు ఆయనతో కలిసి జీవిస్తూ, ఆయనతో పాటే కష్టాలు పడుతూ, చివరికి ఆయనతో పాటే పరిపాలిస్తారని ఈ సోర్స్ వివరిస్తోంది. కాబట్టి వాళ్ళు చేసే పనులు, మాట్లాడే మాటలు, చివరికి ఆలోచనలు కూడా కేవలం ఇక్కడ భూమి మీద ఫలితాలనే కాదు, పరలోకంలో వారికి దక్కే ప్రతిఫలం ఎంత గొప్పగా ఉంటుంది, వారు తమ విమోచకుడిని ఎంతగా పోలి ఉంటారు అనేదాన్ని కూడా నిర్ణయిస్తాయని చెబుతోంది.
ఓకే.
అంటే వాళ్ల పనులు కేవలం మంచివా చెడ్డవా అనే లెక్క కాకుండా వారి ఆధ్యాత్మిక ఎదుగుదలకి, అంతిమ ప్రతిఫలానికి ముడిపడి ఉన్నాయన్నమాట. మరి ప్రతిఫలంలో కూడా తేడాలుంటాయా?
ఖచ్చితంగా. ఇక్కడే సోర్స్ ఒక ఉదాహరణ వాడుతోంది చూడండి. ఒక నక్షత్రానికి మరొక నక్షత్రానికి తేజస్సులో భేదముంది అని.
అవును, విన్నట్టున్నాను.
అంటే స్వర్గంలో అందరికీ ఒకే రకమైన బహుమతి ఉండదు. వాళ్ల పనులను బట్టి, వాళ్ళు ఎంత విశ్వాసపాత్రంగా అంటే విధేయతతో ఉన్నారనే దాన్ని బట్టి ప్రతిఫలాల తీవ్రతలో, ప్రకాశంలో తేడాలుంటాయని మూలం సూచిస్తోంది.
అర్థమవుతోంది.
అందుకే జాగ్రత్తగా, తెలివిగా నడవండి అని దేవునికి ఇష్టమైన పనులేంటో తెలుసుకుని వాటిని చెయ్యమని ప్రోత్సహిస్తోంది. లక్ష్యమేంటంటే తప్పులు తగ్గించుకుని విశ్వాసంలో స్థిరంగా ఉండటం.
అర్థమైంది. ప్రతిఫలాల్లో తేడా ఉంటుందనే ఆలోచన కొంచెం కొత్తగా అనిపిస్తోంది. సరే, మరి రెండో వర్గం ఎవరు? వారి సంగతేంటి?
ఆ రెండో వర్గాన్ని సోర్స్ లోక సంబంధులు అని పిలుస్తోంది. అంటే క్రైస్తవులు కాని మిగతావారు అనమాట.
ఓకే.
వీరి విషయంలో కూడా విత్తడం కోయడం సూత్రం వర్తిస్తుంది. కాని వేరే విధంగా. వారి మంచి చెడు పనులు కూడా లెక్కలోకి వస్తాయని, అయితే అవి భవిష్యత్తులో మెస్సియా రాజ్య ఏర్పాట్ల క్రింద,
మెస్సియా రాజ్య ఏర్పాట్లు.
అవును, అంటే ఒక రకమైన దైవ పరిపాలన సమయంలో అనమాట. ఆ సమయంలో జీవం లేదా మరణం కోసం జరిగే విచారణను ప్రభావితం చేస్తాయని ఈ సోర్స్ చెబుతుంది.
ఓ,
అంటే వారి చర్యలు ఈ సోర్స్ నమ్మకం ప్రకారం వారి అంతిమ గతిని, అంటే వారి ఫైనల్ డెస్టినీని నిర్ణయించడంలో పాత్ర పోషిస్తాయి.
అంటే రెండు వర్గాలకు వారి పనులకు ఫలితం ఉంటుంది ఖచ్చితంగా, కానీ ఆ ఫలితం యొక్క స్వభావం, అది ఎప్పుడు ఎలా వస్తుంది అనే దాంట్లో తేడా ఉందన్నమాట. కరెక్టేనా?
సరిగ్గా చెప్పారు. ఒక వర్గానికి ప్రతిఫలం, రివార్డ్స్ గురించి ఎక్కువగా, మరొక వర్గానికి తీర్పు, జడ్జిమెంట్ గురించి ఎక్కువగా ప్రస్తావిస్తున్నట్లుంది.
అవును. కానీ రెండింట్లోనూ కామన్ పాయింట్ ఏమిటంటే ప్రతి క్రియ, ప్రతి మాట, ఆఖరికి ప్రతి ఆలోచన కూడా ముఖ్యమే. ఏది వృధా పోదు.
ఎగ్జాక్ట్లీ. అయితే ఇక్కడ మరో ముఖ్యమైన విషయం కూడా ఉంది, గమనించాలి. ప్రతి చిన్న పనికి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ ఏ ఒక్క పనో ఒకరి గమ్యాన్ని పూర్తిగా మార్చేస్తుందని ఈ సోర్స్ చెప్పడం లేదు.
అది ముఖ్యం.
అవును. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. అంటే చిన్న చిన్న పనులు, మాటలు, ఆలోచనలన్నీ కలిసి కాలక్రమేణా ఒక మొత్తం ప్రభావాన్ని చూపుతాయి. దీన్నే బహుశా సంచిత ప్రభావం లేదా క్యుమ్యులేటివ్ ఎఫెక్ట్ అనొచ్చు.
సంచిత ప్రభావం.
అందుకే బహుశా ఆ జాగ్రత్తగా నడవండి అనే హెచ్చరిక. అంటే ప్రతి క్షణం మనం ఏం విత్తుతున్నామో గమనించుకోవాలి.
సంచిత ప్రభావం అన్న ఆలోచన చాలా శక్తివంతమైనది కదా. అంటే ఈ రోజు మనం చేసిన ఒక చిన్న మంచి పని లేదా ఏమో ఒక చిన్న తప్పు కూడా అంతిమ లెక్కలో భాగమే అవుతుంది.
నిజమే.
ఇది మన రోజువారీ జీవితాన్ని చూసే విధానాన్ని కూడా మార్చేస్తుంది కదా. ఏదో పెద్ద పెద్ద సంఘటనలే కాదు, ప్రతి చిన్న ఎంపిక కూడా ముఖ్యమే అనిపిస్తోందప్పుడు.
అవును. ఈ సోర్స్ యొక్క కీలక సందేశం అదే అనిపిస్తోంది నాకు. దాని నిర్దిష్ట వేదాంత చట్రంలో, అంటే తీర్పు, ప్రతిఫలం గురించి దానికున్న నమ్మకాల ప్రకారం ఇది నిరంతర జాగరూకతను కోరుతోంది.
జాగరూకత.
మన చర్యలు, మాటలు, ఆలోచనలు లాంగ్ రన్లో మనల్ని ఎటువైపు నడిపిస్తున్నాయో గమనించుకోవాలని సూచిస్తోంది. ఇది మళ్ళీ మనం మొదట చెప్పుకున్న విత్తుట కోయుట సూత్రానికే మనల్ని తీసుకువెళ్తుంది, కాని మరింత లోతైన, నిరంతర అప్రమత్తతతో కూడిన అర్థంతో.
అద్భుతం. కాబట్టి ఈ డీప్ డైవ్ ముగింపులో మనం ఆలోచించాల్సిన విషయం ఇదేనేమో. ఈ సోర్స్ చెప్పేదాన్ని బట్టి చూస్తే మన ప్రతి చిన్న చర్య, ప్రతి ఆలోచన మన భవిష్యత్ ఫలితంపై లేదా ప్రతిఫలంపై ప్రభావం చూపుతుందనే స్పృహతో జీవించడం.
ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న.
అంటే కేవలం పెద్ద నిర్ణయాల గురించే కాకుండా రోజూ మనం చేసే వందలాది చిన్న చిన్న ఎంపికల సంచిత ప్రభావాన్ని గుర్తించడం, అది మన జీవితంపై, మన దృక్పథంపై ఎలాంటి మార్పు తీసుకురాగలదు? ఇది ఆలోచించాల్సిన విషయం అనిపిస్తోంది.